దేవునికి స్తోత్రములు. లైవ్లో, యూట్యూబ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచుకొని నీ కృపలో కాపాడుతూ భద్రపడుతూ సజీవులుగా ఉంచి నీ సన్నిధిలోనికి నడిపించి నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుకునడానికి, నీ వాక్యాన్ని నేర్చుకోవటానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మరి క్రీస్తు రాజ్యము అనే క్లాసు నేర్చుకొనిచుండగా సాతాను రాజ్యం భూమి మీద ఎలా విస్తరిస్తుంది అనే అంశము నేర్చుకొనిచుండగా చెప్పబడుతుండగా నాకును వింటున్న సహోదరి సహోదరులకు నీ కృపను అనుగ్రహించి వాక్యం విని దాన్ని అర్థం చేసుకొని వాక్యంకు లోబడి నీకు మహిమ తెచ్చేవారంగా, ఘనత తెచ్చేవారంగా ఉండే ధన్యత భాగ్యం అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి సహోదరి సహోదరులందరూ ఎలా ఉన్నారు? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎందుకు సంతోషంగా ఆనందంగా ఉండాలి? దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచుకొని ఆయన సన్నిధిలోనికి నడిపించి ఆయన వాక్యాన్ని నేర్చుకోవడానికి, ఆయన సంకల్పాన్ని నేర్చుకోవడానికి మరి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ మీ చేరువలోనికి వచ్చి మీతో వాక్యం పంచుకొనడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. పిల్లరా, మరి ఈరోజు క్రీస్తు రాజ్యం 4వ పాఠము. మరి ఈ వాక్యం చెప్పబడుతుండగా ఒక వ్యక్తిని గురించి కానీ, ఒక సంస్థని గురించి కానీ, ఒక సంఘమును గురించి కానీ మాకే తెలుసు మీకు ఎవరికి తెలియదు అనే ఉద్దేశంతో కాకుండా బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో మరి చెప్పడానికి మరి క్రీస్తు ప్రేమను బలవంతం చేయటం బట్టి మేము తెలుసుకున్నది అనేకులకు తెలియజేయడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధుడనై ఉన్నాను పిల్లరా. మరి పిల్లరా, క్రీస్తు రాజ్యం గురించి మనం నేర్చుకుంటున్నాము. మరి ఒకటో పాఠంగా నేర్చుకున్నాము, దేవుని రాజ్యం ఉంది, దేవుని రాజ్యంలో ఉన్న వారందరికీ మరి వివిధ హోదాలు అధికారాలు అనేది నేర్చుకున్నాం పిల్లారా. రెండవదిగా మరి అపవాది రాజ్యము ఎప్పుడు ఎక్కడ మరి ప్రారంభించబడింది అని నేర్చుకున్నాము. మరి మరో మూడో పాఠంగా మరి దేవుని రాజ్యం భూమి మీద ఎలా విస్తరించబడింది అనేది నేర్చుకున్నాము. మరి ఇప్పుడు సాతాను రాజ్యము భూమి మీద విస్తరణ ఎలా జరిగింది అనే అంశము నేర్చుకుందాం పిల్లరా. మరి ఎందుకు మరి ఇలాంటి పాఠాలు నేర్చుకుంటున్నామంటే మరి దేవుని సంకల్పాన్ని, వాక్యాన్ని ఉన్నట్లుగా బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని జీవించి దేవునికి మహిమ తెచ్చే వారంగాను, దేవునికి ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం పిల్లరా. క్రీస్తు రాజ్యము అనే అంశంలో చాలా పాఠాలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా లేఖనానుసారంగా బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులతో నేర్చుకొని మన ఆత్మీయత స్థితిని సరిదిద్దుకొని మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను, ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము పిల్లరా. ఈరోజు అంశము సాతాను రాజ్యము భూమి మీద విస్తరణ ఎలా జరిగింది. మరి పిల్లరా, మరి ఈ సాతాను గురించి, అపవాది గురించి, మరి ఆదికట్ట సర్పము, ఇంకా అనేక పేర్లు ఉన్నాయి పిల్లరా. మరి దీని మరి ఎక్కడ మరి అపవాదిగా సాతానుగా మార్చబడ్డది? మార్చబడక ముందు వీడి స్థితి ఏంది, వీడి స్టేటస్ ఏంది? చూడండి పిల్లరా, మరి వీడి స్టేటస్ మనం ఆలోచన చేసినట్లయితే అభిషేకము నొందిన కెరూబు. చూడండి పిల్లరా, అభిషేకము నొందిన కెరూబుగా ఉన్నాడు దేవుని దగ్గర. చూడండి పిల్లరా, దేవుని యొద్ద అభిషేకము నొందిన కెరూబుగా ఉన్నాడు. మరి ఉండి మరి దేవుని పనిలో బిజీగా ఉన్నాడు. మరి దేవుని పనిలో బిజీగా ఉన్నప్పుడు దేవునికి ఒక సంకల్పం కలిగింది. ఆ సంకల్పం ఏంటంటే, దేవునికి అనేక మంది కుమారులు కావాలి. వారు ఎలా ఉండాలా? దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుడు పరిశుద్ధతకు కీర్తి తెచ్చేవారుగా ఉండాలి, ఆయన మహిమకు కీర్తి తెచ్చేవారుగా ఉండాలి అని అనుకున్నాడు, సంకల్పించుకున్నాడు. ఆ సంకల్పమును బట్టి అపవాది ఏం చెప్తాడు? మేము వీరికి సేవ చేయాలి, మరి దూత వీరికి సేవ చేయాలి, వీరికి పిల్లలు కావాలట, వారికి కూడా సేవ చేయాలట. చూడండి పిల్లరా, వాడి దురుద్దేశమును బట్టి వాడు ఏమనుకున్నాడు? వాడి మనసులే దేవుని రాజ్యానికి, దేవుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆలోచన కలిగి ఉన్నాడు. చూడండి, ఆలోచన కలిగితే చూడండి, వాడి ఆలోచనను పసిగట్టి దేవుడు వాడిని ఏం చేశాడు? మరి దేవదూతలు పాపం చేసినప్పుడు వారిని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. పాతాళ లోకములో కటిక చీకటి బిలాములో వారిని తోసి బంధించాడు. చూడండి పిల్లరా, మరి బంధించాడు. ఆ బంధించిన వాడికి కొద్దిగా కొంచెం కాలము దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎందుకు? భూమి మీద దేవుని రాజ్యం విస్తరిస్తుంది. ఆ దేవుని రాజ్యాన్ని మరి ఇప్పుడు చూడండి, వాడికి సాతాను కాంది, సాతానుకు కాంది ఎవరికి కాకూడదు. అందుకోసమే మరి దేవుని రాజ్యంలో ఉన్న ఆదామవ్వలకు పరిశోధన అవసరం. ఎవరు కావాలి? ఎవరి? సాతాను కావాలి. సాతానుకు కొంచెం కాలము విడిచిపెట్టబడ్డాడు. విడిచిపెట్టబడితే వాడు ఎక్కడికి వచ్చాడు? సరాసరి ఏదెను తోటలోకి వచ్చాడు. ఇది నిజమా?
దేవుడు ఈ చెట్టు ఫలంలో మరి ఈ మధ్యలో ఉన్న చెట్టు ఫలము తినవద్దని చెప్పినా? అవును చెప్తాడు దేవుడు అని. మరి చూడండి పిల్లరా, ఆదామవ్వలు దేవుని స్వరూపములో దేవుని మహిమలో ఉన్న వారిని ఏం చేసిండు? వీడి మహిమలోనికి తెచ్చాడు పిల్లరా. అందుకోసమే ఈ పాఠం నేర్చుకుందాం పిల్లరా. సాతాను రాజ్యం భూమి మీద విస్తరణ ఎలా జరిగింది అనేది అంశము నేర్చుకుందాం పిల్లరా. మరి మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, మరి ఈ అంశం ఎందుకు నేర్చుకోవాలి? అపవాది రాజ్యము ఎక్కడ స్థాపింపబడ్డది? పరలోకంలోనే స్థాపించబడ్డది. వాడి చూడు, దేవుని రాజ్యానికి దేవుని ప్రణాళికకు వాడు ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగితే దేవుడు విడిచిపెట్టలేదు. వాడు రాజ్యాన్ని స్థాపించాడు, భూమి మీదనే విస్తరించాడు. విస్తరిస్తే దేవుడు ఊరుకోలేడు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి బిలాములో త్రోసి వాడిని బంధించాడు. చూడండి పిల్లరా, బంధించాడు. మరి పిల్లరా, మరి వీడు అపవాది సాతాను కాకముందు వీడి స్టేటస్ ఏంది అనేది కొంచెం మనము ఆలోచన చేసినట్లయితే, అభిషేకము నొందిన కేరుబుగా ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠించిన పర్వతం మీద నీవు ఉంటివి. చూడండి పిల్లరా, మరి ఎజెకియేలు గ్రంథంలో 28 అధ్యాయం 12 నుంచి 18 వచనాలు చాలా చక్కగా రాయబడ్డది. కొన్ని విషయాలు, కొన్ని సంగతులు మనము ఇందులో నేర్చుకుందాం పిల్లరా. అభిషేకము నొందిన కేరుబును ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠించిన పర్వతమందు నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్య నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడు వరకు, చూడండి, పాపము నీయందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థంగా ఉంటివి, యథార్థంగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకం చేత, వర్తకం చేత అంటే దేవుని పనిలో ఉన్నాడు వాడు. దేవుని పనిలో ఉన్నప్పుడు దేవుని సంకల్పము, ఆ సంకల్పాన్ని వీడు విన్నప్పుడు వీడి మదిలో వీరికి సేవ చేయాలట, ఇంకా వీరికి పిల్లలు కావాలట, వీరికి సేవ, వారికి కూడా సేవ చేయాలట, మేము సేవకులమా, కుమారులం కాదా అని ఆడు ఏం చేసిండు? లోపల వాడు మనసును బాధపరుచుకొని దేవుని కంటే తన్ను తాను హెచ్చించుకోవాలను ఎందుకన్నాడు? దేవుని పనిలో ప్రధాన దూతగా అభిషేకం నొందిన కేరుబుగా ఉన్నాడు. అందుకోసమే అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకం చేత లోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచూ వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీ ఉండకుండా నిన్ను అపవిత్ర పరిచితిని. చూడండి పిల్లరా, అపవిత్ర పరిచితిని. నీవు అన్యాయంగా వర్తకం జరిగించుచు కలుగజేసిన కొని విస్తారమైన దోషం చేత నీవు నీ పరిశుద్ధ స్థలమును చెరుపుకొంటివి గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును. అందుకోసమే దేవుడు ఊరుకోలేడు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి బిలాములో వారిని తోచి కావలి ఉంచాడు. చూడండి పిల్లరా, వారిని బంధించాడు. మరి బంధిస్తే చూడండి పిల్లరా, బంధిస్తే వాని రాజ్యము బంధించాడు. ఎలా బంధించాడు అనేది కొన్ని సందర్భాలు లేఖనాలు చూసుకుందాం పిల్లరా. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక, చూడండి పిల్లరా, మరియు ప్రధానత్వము నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములో ఆయన బంధించి భద్రం చేసెను. అలే ఇంకొక సందర్భం చూసుకుందాం పిల్లరా, ఎలా బంధించాడు. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, దేవదూతలు పాపం చేసినప్పుడు, చూడండి పిల్లరా, దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోక మందలి కటిక చీకటి గల బిలాములో త్రోసి తీర్పుకు కావలి ఉంచుటకు వారిని అప్పగించెను. చూడండి పిల్లరా, మరి అప్పగించినప్పుడు వారికి కొంచెము కాలము విడిచిపెట్టబడ్డాడు దేవుడు. వారికి కొంచెం కాలము మరి విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు? దేవుని రాజ్యం భూమి మీద విస్తరిస్తున్నది. దేవుని రాజ్యం విస్తరిస్తున్నది కాబట్టి మరి ఆదామవ్వలకు పరిశోధన అవసరము. చూడు, వీరు నా మహిమకు కీర్తికి, వారు నా మహిమకు కీర్తి తెచ్చేవారుగా ఉంటారా ఉండరా అని సాతాను మరి విడిచిపెట్టబడ్డాడు. సాతాన్ని విడిచిపెట్టాడు దేవుడు. ఎందుకు? పరిశోధన అవసరం. చూడండి, నా కోసం బ్రతుకుతారా బ్రతకరా అనే ఒక పరిశోధన. ఆ పరిశోధనలో చూడండి పిల్లరా, ఆ పరిశోధనలో మరి కొంచెం కాలం విడిచిపెట్టబడ్డాడు అని లేఖనాల్లో రాయబడ్డది. ప్రకటన గ్రంథంలో 20 అధ్యాయం 3వ వచనంలో అటు పిమ్మట వాడు కొంచెం కాలం విడిచిపెట్టబడ్డాడు అని రాయబడ్డది. మరి చూడండి పిల్లరా, మరి లేఖనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 3వ వచనము, ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడెను. ఎవడు? సాతాను అపవాది కొంచెం కాలం విడిచిపెట్టబడ్డాడు. విడిచిపెడితే వీడు సరాసరి ఎక్కడికి వచ్చాడు? మరి ఆదామవ్వలు దేవుని రాజ్యంలో ఉన్నారు. ఆ దేవుని రాజ్యంలోనికి మరి వీడికి కానీ ఇది ఎవరికి దక్కకూడదు. వీడి ప్లాన్ సాతాను. సెడుగొట్ల పతానికి ఏడుళ్ళు అతనట. మరి చూడండి పిల్లలు, చెడుగొట్టే వాడికే పవర్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు సాతాను ఏం చేశాడు? సాతానుకు కొంచెం కాలం విడిచిపెట్టబడ్డాడు. ఆ విడిచిపెట్టబడితే సాతాను సరాసరి ఎక్కడికి వచ్చాడు? ఏదెను తోటలోకి వచ్చాడు. ఏదెను తోటలోనికి ఆదాము అవ్వల దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇది నిజమా? చూడండి పిల్లరా, మరి ఆదాము టచ్ చేశాడు, వచ్చాడు. మరి టచ్ చేశాడు, లేఖనాల్లో రాయబడ్డది. ఆదాము మోసపరచబడలేదు గనుక అవ్వ మోసపరచబడెను. చూడండి, రాయబడ్డది లేఖనాల్లో, తిమోతి రాసిన పత్రికలో. చూడండి పిల్లరా, వాడు ఎక్కడికి వచ్చాడు అనేది మనము కొన్ని లేఖనాలు చూసుకుందాం పిల్లరా. ఆదాము అవ్వలను పరిశోధించుటకు సాతాను కొంచెం కాలం విడిచిపెట్టబడ్డాడు. మరి వాడు ఎక్కడికి వచ్చాడు? ఏదెను తోటలోకి వచ్చాడు. వచ్చి స్త్రీతో ఇది నిజమా అని అన్నాడు. ఈ తోట చెట్ల ఫలములలో దేని ఫలములను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? చూడండి పిల్లరా, వాడు ప్రశ్నలే, చెప్పెనా, డౌట్. చూడండి పిల్లరా, డౌటు. లేఖనాలు చూసుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయం 1 నుంచి మనం కొన్ని సంగతులు చదువుకుంటే ఇక్కడ చాలా మనకు అర్థమవుతుంది. దేవుడైన యెహోవా చేసిన భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఏది నిజమా? ఈ తోట చెట్ల ఫలములలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? చూడండి, దేవుడు చెప్పెనా అని అడిగినప్పుడు మరి స్త్రీ చాలా చక్కగా చెప్తుంది. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గురించి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియో వాటిని ముట్టకూడదని దేవుడు మరి ముట్టకూడదని చెప్పెనని సర్పంతో అనెను. చూడండి పిల్లరా, సర్పంతో అవ్వ చాలా చక్కగా చెప్తున్నది, విన్నదాన్ని చాలా చక్కగా చెప్తున్నది. కానీ ఇక్కడ మరి సాతాను ఏం చేసాడు? మరి చూడండి పిల్లరా, అందుకు సర్పము మీరు చావనే చావరన్నాడు. చూడండి పిల్లరా, మరి అపవాది దేని గురించి చెప్తాడు? వాడికి తెలిసింది శరీరం గురించే. మరి దేవుడు దేని గురించి చెప్తాడు? ఆత్మను గురించి చెప్తాడు. దేవుడు చెప్పింది ఆత్మకు, ఆత్మ నువ్వు చనిపోతావు అని ఆత్మను గురించి చెప్పాడు. సాతాను చావనే చావరని చెప్పాడు. చూడండి పిల్లరా, ఇది ఆదామవ్వలు మరి ఇంకేంటో అని మరి మోసపోయారు. చూడండి, వాడు చెప్పిన మాటకు చూడండి, అవ్వ మీరు చావనే చావరు అన్నప్పుడు ఆ ఏదెను తోటలో ఉన్నప్పుడు ఆ చెట్టు ఫలములు తినరా, చూశారా? చూసి ఉంటారు. కానీ వాడు వచ్చి జూమ్లో పెట్టాడు. చూడు, మీరు చావనే చావరు అన్నప్పుడు ఆ స్త్రీ ఏం చెప్తుంది చూడండి, లేఖనం చదువుకుందాం పిల్లరా. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియో. చూడండి పిల్లరా, సాతాను చెప్పేవరకెళ్ళే మీరు చావనే చావరు అన్నాడు. చూడు, ఆ ఫలమును తినకూడదని చెప్పినా అని ప్రశ్నించాడు. చెప్పినాగానే ఎందుకు చెప్పిండు అని మరి అవ్వ ఏం చేసింది? జూమ్లో చూసింది. ఆ స్త్రీ ఆహారమునకు మంచిదియో, కన్నులకు అందమైనదియో, వివేకమిచ్చు రమ్యమైనదియో ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. చూడండి పిల్లరా, దేవుని ఆజ్ఞను ఇచ్చినప్పుడు ఆజ్ఞను మీరనంత వరకు దేవుని స్వభావంలో దేవుని కుమారత్వం కలిగి ఉన్నారు. మరి సాతాను వచ్చాడు, మరి తినకూడదని దేవుడు ఈ పండ్లము తినకూడదని చెప్పనా అని అవ్వకు దేవుడు చెప్పినా అని మరి వాడు పుల్లేశాడు. పుల్లేసేవరకెళ్ళే అవ్వేం చేసింది? ఆ తోటలో ఉన్నారు, ఆ అన్నీ చూశారు. కానీ ఆ సాతాను చెప్పి నుంచి ఆ పండును అందమైనది గాను రమ్యమైనది గాను చూసినప్పుడు చూసింది, ప్రేరేపించింది, పని చేసేసింది. దేవుని ఆజ్ఞను అతిక్రమించింది. దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చింది మరణము. దేనికి? ఆత్మకు మరణము. చూడండి పిల్ల, ఆత్మ మరణము, దేవుని నుండి ఎడబాటు కలిగింది. దేవుని రాజ్యంలో నుండి సాతాను రాజ్యంలోకి ప్రవేశించారు. అనతి కాలంలోనే దేవుని రాజ్యం పతనమైపోయింది. పతనమైపోతే సాతాను రాజ్యము భూమి మీద విస్తరించింది. చూడండి పిల్లరా, సాతాను రాజ్యం భూమి మీద విస్తరించింది. ఆ విస్తరించడమే కాకుండా అనతి కాలంలోనే దేవుని రాజ్యంలో ఉన్న ఆదామవ్వలు సాతాను రాజ్యంలోనికి వెళ్ళిపోయారు. ఎందుకు? దేవుని ఆజ్ఞను మీరిపోయారు. దేవుని ఆజ్ఞను మీరిపోయారు. చూడండి పిల్లరా, మరి మనం ఆలోచన చేసేదే ఇంకా వాడి రాజ్యాన్ని విస్తరిస్తున్నాడా? విస్తరించినాడు. చూడండి పిల్లరా, ఆదామవ్వలకు పుట్టిన కయీను ఏబేలు గురించి వారి దగ్గరికి వచ్చాడు. చూడండి పిల్లరా, మరి ఏబేలు నీతిమంతుడని రాయబడ్డది, కయీను మరి చూడండి తన తమ్ముని చెప్పేశాడు. చూడండి పిల్లరా, వాడు సాతాను సంబంధి. లేఖనాలు చూసుకుందాం పిల్లరా, వాని రాజ్యంలోనికి ఇంకొకరిని మరి చేర్చుకున్నాడు కయీను. చూడు, వాని రాజ్యాన్ని భూమి మీద ఎలా విస్తరిస్తున్నాడో చూద్దాం పిల్లరా. ఆదికాండము 4వ అధ్యాయం 4వ వచనంలో చదువుకున్న 4వ వచనం నుంచి చదువుకుంటే మరి వారిరువురు దేవునికి అర్పణలు వారు ఇస్తున్నారు, వారికి ఇష్టమైనవి. చూడండి, ఏబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చి యెహోవా, చూడు, యెహోవా ఏబేలు అతనికి అర్పణను లక్ష్య పెట్టలేదు. వీరిద్దరూ అర్పణను లక్ష్య పెట్టారు, కానీ ఏబేలు అతని రక్షణను అర్పణను లక్ష్య పెట్టెను. లక్ష్య పెట్టినప్పుడు కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చెను. అతడు అతని ముఖము చిన్నబుచ్చుకొనగా దేవుడు చూశాడు. దేవుడు చూసి, యెహోవా కయీనితో కోపమేలా? ఎందుకయ్యా నువ్వు కోపం ఉన్నావు, ముఖము చిన్నబుచ్చుకున్నావేంటి?
చూడు, ముఖము చిన్నబుచ్చుకున్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? చూడండి, దేవుని దృష్టిలో, దేవుని విషయంలో యథార్థంగా ఉంటే నువ్వు తలెత్తుకుంటావు. నువ్వు దేవుని విషయంలో యథార్థంగా లేవు. చూడండి, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉన్నది, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు. చూడండి, ఏలుదువు. చూడు, కయీను తన తమ్ముడైన ఏబేలుతో మాటలాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తమ తమ్ముడైన ఏబేలు మీద పడి అతనిని చంపెను. చూడండి బ్రా, కయీను తమ్ముని చంపేశాడు. ఎందుకు? తమ్ముడు మంచి పని చేసిన దానికి తమ్ముని చంపేశాడు. చూడండి పిల్లరా, వీరిద్దరు అర్పణలు దేవుని దగ్గర తీసుకున్నప్పుడు కయీను అర్పణను లక్ష్య పెట్టలేదు, ఎందుకంటే యథార్థంగా లేడు దేవుని విషయంలో. మరి చూడండి పిల్లరా, మరి ఏబేలు అర్పణను లక్ష్య పెట్టాడు. ఆ లక్ష్యన పెట్టే వరకులే తమ్ముని మీద కోపం పెంచుకున్నాడు. చూడండి, సాతాను కయీనులో ప్రవేశించి ఏం చేశాడు? పని చేసేసాడు. చూడండి, తన తమ్ముడైన ఏబేలును చంపేశాడు. చూడండి, సాతాను కయీను రాజ్యంలో చేర్చుకున్నాడు, సాతాను రాజ్యంలో చేర్చుకున్నాడు. చూడండి పిల్లరా, వాని రాజ్యం ఏ విధంగా విస్తరిస్తున్నది. అందుకోసమే కయీను గురించి చాలా చక్కగా రాయబడ్డది. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో, అయ్యో వారికి శ్రమ. ఎవరికి శ్రమ? వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. కయీను ఎవరి సంబంధి? సాతాను సంబంధి. బహుమానం పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురంగా పరిగెత్తిరి. కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి. చూడండి పిల్లరా, సాతాను సంబంధి కయీను వారు మార్గంలో వెళ్ళకూడదు, వెళ్తే నశించిపోతారు అని లేఖనాలు చాలా చక్కగా చెప్తున్నాయి పిల్లరా. చూడండి, వాని రాజ్యం భూమి మీద ఎలా విస్తరిస్తున్నది, విస్తరిస్తూనే విస్తరిస్తూనే ఉన్నది. యేసుక్రీస్తు ఏర్పరచుకున్న 12 మందిలో మరి చూడండి, ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించాడు. ఎందుకు ప్రవేశించాడు? వాడి హృదయంలో యేసుక్రీస్తుతోనే ఉన్నారు 12 మందిలో ఒకడు సాతాను అని అన్నాడు. చూడండి పిల్లరా, యేసుక్రీస్తుతోనే ఉంటూ యేసుక్రీస్తు డబ్బు సంచి పట్టుకున్నాడు పిల్లరా, క్యాషర్. చూడండి, ఆ క్యాషర్లోనే సాతాను ప్రవేశించాడు. చూడండి పిల్లరా, ఎంత యేసుక్రీస్తు సావాసం కలిగి ఉన్నా కూడా వాడు మార్పు పొందలేదు. వాడి ఉద్దేశం సాతాను స్వభావము, సాతాను ఉద్దేశము. చూడండి పిల్లరా, ఎంత చక్కగా రాయబడ్డదో లేఖనం చదువుకుందాం పిల్లరా. లూకా సువార్త 22వ అధ్యాయం 3వ వచనంలో, అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదా అనబడిన యూదాలో సాతాను ప్రవేశించాడు. సాతాను ప్రవేశించి ఏం చేశాడు? ఊరుకున్నాడా? ఊరుకోలేడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 70వ వచనము యేసుక్రీస్తు చెప్పాడు, అందుకు యేసు, నేను మిమ్మును 12 గురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. చూడండి పిల్లరా, యేసుక్రీస్తు చాలా స్పష్టంగా చెప్పాడు. 12 మందిని ఏర్పరచుకున్నాడు, మీలో ఒకడు సాతాను, ఎందుకంటే వాడు నన్ను అప్పగిస్తాడు. చూడండి పిల్లరా, సాతాను రాజ్యం ఏ విధంగా భూమి మీద విస్తరిస్తున్నది.
సాతాను నాకు దక్కనిది ఎవరికి దక్కకూడదు. అందుకోసమే ఎవరిని మింగుదనా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడట. నేను క్రైస్తవునండి, నేను పాస్టర్నండి, నేను అయ్యగారినండి, నేను 10 సంఘాలు ఉన్నాయని నువ్వు నేను అనుకుంటున్నాం. కానీ మన క్రియలను బట్టి, నువ్వు నీ క్రియలను బట్టే నువ్వు మరి మంచివాడవా చెడ్డవాడవా అనేది ఏర్పడుతుంది. చూడండి పిల్లరా, ఈ శరీరంలో కుడి చేతి ఉన్నదండి, ఎడమ చేతి ఉన్నదండి. మరి చూడండి పిల్లరా, కుడి చేతు ఎవరిని సూచిస్తుంది? దేవుని వైపును సూచిస్తుంది. ఎడమ చేతిలో ఉన్నవారా? మరి ఎడమ చేతు ఉన్నవారు శపింపబడిన వారులారా, కుడి చేతి ఉన్నవారు దేవుని వైపు ఉన్నవారులారా. చూడండి పిల్లరా, ఈ భూమి మీద రెండు రాజ్యాలు విస్తరిస్తున్నాయి. దేవుని వైపు ఉంటావా, సాతాను రాజ్యంలో ఉంటావా? సాతాను ఎవరిని మింగుదునా అని వాడు బతుకుతూ తిరుగుతున్నాడు. సాతాను రాజ్యం భూమి మీద విస్తరిస్తూనే ఉన్నది. నేను మంచోన్ని మంచోన్ని అని నువ్వు జబ్బలు కొట్టుకుంటున్నావు. నీ మంచితనం ఏంటి? నీ క్రియలను బట్టే తెలుస్తుంది. చూడండి పిల్లరా, మరి చాలా లేఖనం కూడా చెప్తున్నది. మరి చెట్టు ఫలం వలన మరి చెట్టు మంచిదా చెడ్డదా అని ఏర్పడతాట. మన గుణ స్వభావమును బట్టి, మనం నడుస్తున్న నడకను బట్టి, మనం ప్రవర్తనను బట్టి మనము మంచివారమా చెడ్డవారమా ఏర్పడుతుంది. ఇప్పుడు మంచివారు ఎవరండి? దేవుని స్వభావం గలవారు. చెడ్డవారు ఎవరండి? సాతాను స్వభావం గలవారు. చూడండి పిల్లరా, సాతాను ఏ విధంగా ఎంత చక్కగా వస్తాడు, తీయని మాటలు పెడతాడు. చూడండి పిల్లరా, మేలు చేయు సహోదరుడు గాయములు చేసుకుని సామెతలో రాయబడ్డది. పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడట. చూడండి పిల్లరా, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. చూడు, సాతాను స్వభావం గలవారు తీయగా మాట్లాడతారు. అబ్బా, తీయగా తీయగా మాట్లాడి నేను బోర్లేసిందాకా తెలియదు. చూడండి పిల్లరా, సాతాను రాజ్యం భూమి మీద ఎలా విస్తరిస్తున్నది చూడండి పిల్లరా. ఆదామవ్వల దగ్గరికి వచ్చాడు, ఆదామును టచ్ చేశాడు. కానీ ఆదాము మోసపరచబడలేదు, అవ్వ మోసపరచబడ్డది. వాని రాజ్యాన్ని భూమి మీద విస్తరిస్తూనే ఉన్నాడు. అందుకోసమే పిల్లారా, ఈరోజు సాతాను రాజ్యం భూమి మీద ఎలా విస్తరణ జరిగింది అనేది కొన్ని సంగతులు నేర్చుకున్నాం పిల్లారా. క్రీస్తు రాజ్యం క్లాస్ నంబర్ 4వది నేర్చుకున్నాం పిల్లారా. మరి చూడండి పిల్లారా, మరి క్రీస్తు మరి సాతాను రాజ్యం భూమి మీద విస్తరిస్తే దేవుని సంకల్పం ఏంటి? దేవుని సంకల్పం ఉన్నదండి. యేసుక్రీస్తును దేవుడు తన సొంత కుమారుని పంపించాడు. పంపించి దేవుని రాజ్యం పునఃస్థాపన జరిగించాడు. మరి వచ్చే క్లాస్లో మనం దేవుని రాజ్యం పునఃస్థాపన ఎలా జరిగింది అనేది నేర్చుకుందాం పిల్లారా. అందుకోసమే పిల్లరా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్రీస్తు రాజ్యము అనే అంశంలో చాలా పాఠాలు ఉన్నాయి. ఇలా లేఖనానుసారంగా మనము నేర్చుకుని మన ఆత్మీయత స్థితిని సరిదిద్దుకుని మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం. ఇంతవరకు చెప్పబడిన లేఖనం ప్రతి ఒక్కరి హృదయంలో నీరు గట్టి ఫలింపజేయనుగాక. ఆమెన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం పిల్లరా.
పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి ఈరోజు మరి క్రీస్తు రాజ్యం క్లాస్ నంబర్ 4వది నేర్చుకొని, సాతాను రాజ్యం భూమి మీద ఎలా విస్తరణ జరిగింది అనే కొన్ని సంగతులు నేర్చుకొని, మరి నేర్చుకుండగా విన్నదాన్ని విడిచిపెట్టకుండా విన్న మాటల ప్రకారం ఆత్మీయ జీవితం కట్టుకొని నీకు మహిమ తెచ్చేవారంగా, ఘనత తెచ్చేవారంగా ఉండే ధన్యత భాగ్యం అందరికీ అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఇలాంటి అంశాలు వినాలనుకుంటున్నారా? మరి యూట్యూబ్ ఛానల్లో BW academy channel subscribe చేసుకోండి. అలాగే Bible Wisdom Academy Beran channel subscribe చేసుకోండి. మీరు వినండి, మన అందరి సహోదరులకు మరి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీ వ్యక్తిగత ప్రార్థనలో మా పరిచర్య నిమిత్తం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సినదిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలుకొంచున్నాను. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు.